గ్రామంలో గ్రామ పంచాయతీ వార్డు సభ్యులం తరపున మేము ఒకటే కోరుతున్నాము. ఏమనగా గ్రామ సెక్రటరీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు పర్మిషన్ లేకుండా ఇళ్ళకి ఇళ్ళ మార్పిడి ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర, పేదోళ్ళ దగ్గర. దాన్ని పైసలు ఏం చేసిన అడుగుతామంటే నా దాని లెక్క లేదని చెప్పేసి మాట్లాడుతాడు. వెంచర్లకు మా పర్మిషన్ లేకుండా, గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా గ్రామ ఆయన ఆయన పోతుండు, పర్మిషన్ ఇస్తుండు, తీసుకుంటుండు. మా మాకు అడగకుండానే మా సంతకాలు ఉండవు, గ్రామ పంచాయతీ తీర్మానం ఉండదు. అడిగితే మాకు లెక్క లేవు, మీకు మీకేం చెప్పాలని చెప్పేసి మాట్లాడతాను ఆయన.
విలేజ్ గ్రామ వార్డు మెంబర్లు మాట్లాడుతున్నాము. అయితే ఇంట్లో ఇళ్ళ పేరు చెప్పి ఇళ్ళ మార్పిడి పేరు మీద ఒక్కొక్కసారి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటున్నారు కార్యదర్శి. దా దానికి ఎలాంటి రిసిప్ట్లు మాకు గ్రామ పంచాయతీకి ఎలా జమ చేసినా కూడా రిసిప్ట్లు కూడా చూపిస్తలేరు. ఇంకోటి ఇక్కడ డెవలప్మెంట్ వెంచర్లు జరుగుతున్నాయి. వార్డు మెంబర్లు పర్మిషన్ లేకుండా ఇష్టరాజ్యంగా పర్మిషన్ ఇస్తున్నారు, ఇచ్చుకుంటూ ఆయన మీద ఇష్టరాజ్యంగా చేస్తాడు. వార్డు మెంబర్ల తీర్మానం లేకుండా అన్నీ చేసుకుంటున్నారు ఆయన.
పంచాయత్ సెక్రటరీ
ఇంతకుముందు బోరు ఏమంటారు ఇక బోరు.
రెండు వేలు నేను ఇచ్చిన ఏది పేరు మార్పుకి నా దగ్గర ఆల్రెడీ ఒరిజినల్ ఏది మన రిజిస్ట్రేషన్ కాగితాలు ఉన్నాయి.
గిట్లా పెట్టేసి
ఉన్నా కూడా
మెల్లగా అట్లా కాదు. ఇప్పుడు డీడీ మన మీషోలో
నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. ఆల్రెడీ రిజిస్టర్ చేయించుకున్న తర్వాత నీ పేరు మార్పిడి కాలేదు, మార్పిడి చేయమని నేను వస్తే ఇరవై రెండు వేలు అయితే అన్నాడు.
అది ప్రాసెస్ ఎట్లా జరిగింది?
వీడియోలో పెట్టినా.
అది ఆ ప్రాసెస్ ఇరవై రెండు వేల రూపాయలు ప్రాసెస్ ఏ విధంగా చేసినావు అంటున్నా?
ఇంకున్నాయి ప్రాసెస్
ఇల్లు మార్పిడి కావాలంటే ఫోన్పే అమౌంట్ కొట్టినావు, మీషోలో అప్లై చేసినావు, మళ్ళా
ఫోన్పే ఫోన్పే కొట్టినా చేయలేదు, ఈయనకే చేసిన, ఈయనే చేసుకున్నాడు చేపిస్తాను చేసిన.
చేసిండా మరి?
మార్పి మారింది, పేరైతే మారింది. మరి ఇరవై ఇరవై రెండు వేలు ఖర్చు అవుతుందా?
ఎవరి పేరు మీద ఉండే ఇదివరకు అది
మా అమ్మ పేరు, మా మా తాత పేరు మీద ఉండే.
నీ పేరు మీదకి వచ్చింది.
సంతకము మే నే తీర్మానం బుక్కులో పెడతాం సంతకాలు, వార్డ్ నంబర్లు మేము. కానీ మళ్ళీ ఇంటికి కార్యదర్శి గారిది నాది సంతకం ఉంటుంది కదా, వార్డ్ నంబర్లది ఉంటుంది కదా,
వార్డు నెంబర్లు ఉండదు అలా.
ఉండదని చెప్తుండు.
ఆ సం అవి కూడా పెట్టిన నేను. నేను వార్డ్ నంబర్లతోటే వస్తా, వార్డ్ నంబర్లతోటే వస్తా.
మీటింగ్ అయిపోయిన
మీటింగ్ కాగానే వార్డ్ నంబర్లు మేము అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఇదంతా మాకు
తెలియకుండా చేస్తాం.
మేము పోయినాక రా- తీర్మానం రాసి పెట్టిండు.
తెలియకుండా ఎట్లా చేసిరో మాకు తెలియదు. ఇక కార్యదర్శి గారా? కార్యదర్శి గారి కార్యదర్శి గారు ఇట్లనేమో మోటార్లు
వెంచర్ల మీ మీకు తెలియకుండా
నాకు తెలియకుండా ఏం ఏం చేయలే, నాకు తెలియకుండా వెల్చర్లల్లా వెల్చర్లల్లా పోయిండంట.
వెంచర్ల వెంచర్ల గురించే గొడవ.
తీర్మానం లేకుండా చేస్తుండు, అడగకుండా చేసిండు.
తీ
ఉచ్చ ఉచ్చలుడిగా చేసిండు అంతా.
వెల్చర్లకు పోయిండని తెలిసింది కార్యదర్శి గారు.
మీ ఇంటి పర్మిషన్ మీకు తెలిసింది
దాని పర్మిషన్
ఆ ఇంట్లో పర్మిషన్ తీసుకుంటలేడు, నల్ల పర్మిషన్లు కూడా చెప్తలేడు.
ఏం చెప్పకుండా ఏం చేస్తాను.
ఏం చెప్తలేడు.
ఇల్లు మార్పిడికి ఎంత తీసుకుంటుండు
నేను అన్నా డబ్బులు ఎన్ని వసూళ్ళు అయినాయో అన్ని
స్టేట్ ఫైనాన్స్, ఫోర్టీన్ ఫైనాన్స్,
అడిగితే లెక్కలేవు.
డబ్బులు లెక్కలు చూపించి ఎస్టీఓలో జమ చేసి ఆ చిట్టీలు కూడా మాకు వార్డు నెంబర్లకు చూపించాలి కదా అని అడిగిన. నేను ఫోన్ చేసి కూడా అడిగిన.
అడిగితే ఏమంటారు?
అడిగితే సరే చెప్తా అని చెప్పిండు. ఈరోజు
రిసిప్ట్ చూపిస్తలేడు,
చూ ఇప్పుడు అడిగితే లెక్కలు లేవు,
రిసిప్ట్లు
లేవు అంటుండు.
లేవు.
చూపిస్తా అన్నాడు, మనం చూపిస్తలేడు. ఇప్పుడు
గ్రామంలో వార్డు నెంబర్ మాట్లాడుతున్నాం. అయితే మేము ప్రతి నెల వస్తాము. వచ్చినప్పుడు హాజరులో సంతకం పెడతాం, కానీ తీర్మానం మేము పోయినాక రాసుకొని వెంచర్లు అది ఇంటి పన్ను అవి కొన్ని ఎక్కువ తక్కువ రాసుకొని చేస్తాడు. మాకు అలా సంతకాలు లేవు సార్. అందుకే మేము గట్టిగా అడుగుదామని ఇలా అందరు కూర్చొని అడుగుతుంటే మేము లేవు, మీరు పెట్టలే, మీరు వెళ్ళిపోయారు, మీటింగ్ సగం కాగానే వెళ్ళిపోయినా అంటాడు. ఇప్పుడు మా మీదకి వస్తుంది.
స్టేట్ ఫైనాన్స్ కానీ, ఫోర్టీన్ ఫైనాన్సే కానీ, నల్ల బిల్లులు కానీ, కరెంటు బిల్లులు కానీ ఏవి చూపిస్తలేడు మాకు.
ఇది కరెక్ట్ చెప్తలేడు.
ఓచర్లు ఉండవు.
ఓసారి రసీదు
చూపించడం చూపించడమే లేదు.
ఎన్ని జమ అవుతున్నాయి, ఎటు పోతున్నాయి అని లెక్క లేకుండా
పాత
ఉమ్.
మీటింగ్ అయిపోయేదాకా ఉంటాము. అయిపో అయిపోయేదాకా ఉంటాము. ఎప్పుడైనా వాళ్ళు వెళ్ళగానే మేము, సర్పంచ్ వెళ్ళిపోయినాక మేము వెళ్ళిపోతూనే ఉంటాము.
అయిపోయేదాకా సగం కాగానే వెళ్ళిపోయినా అంటాడు. మేము మీటింగ్ అయిపోయేదాకా ఉంటాం, మధ్యాహ్నం దాకా ఉంటాం, ఒకటో తారీఖు దాకా.
మీరు ఉండాలి, సగం మధ్యలోనే వెళ్ళిపోతున్నారు అని అంటుండు.
ఇళ్ళ మార్పిడి మీద ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు తీసుకుంటుండు.
అది ఇళ్ళ మార్పిడి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.